మొత్తానికి ఒకే పెళ్లిలో కలిసి సందడి చేసిన షణ్ముఖ్ జశ్వంత్, దీప్తి సునైనా. షణ్ముఖ్ జశ్వంత్, దీప్తి సునైనా యూట్యూబర్స్గా సక్సెస్ అయిన తరువాత ఎన్నో ప్రైవేట్ ఆల్బమ్స్తో మంచి గుర్తింపు అందుకున్నారు. అయితే వీరి ప్రైవేట్ ఆల్బమ్స్ని అంత చక్కగా క్రియేట్ చేసే వ్యక్తి షణ్ముఖ్ జశ్వంత్ అని చాలా మందికి తెలుసు. అయితే షణ్ముఖ్ జశ్వంత్కి ప్రస్తుతం వివాహం జరగడంతో చాలా మంది యూట్యూబర్స్ ఈయన పెళ్లికి వెళ్లారు. అందులో దీప్తి సునైనా కూడా ఒకరు. దీప్తి సునైనా, షణ్ముఖ్ జశ్వంత్ ఇద్దరు వినయ్ షణ్ముఖ్కి ఎంతో సుపరిచితం. వీరి వివాహంలో సందడి చేసినట్టు దీప్తి సునైనా కొన్ని ఫొటోస్ అయితే తన ఇన్స్టాగ్రామ్ వేదిక ద్వారా షేర్ చేశారు. అయితే ఈ వివాహంలో దీప్తి సునైనా అలానే షణ్ముఖ్ జశ్వంత్ కూడా అటెండ్ అయ్యారు. ఇద్దరూ కలిసి బ్రేకప్ తర్వాత మొదటిసారి ఒక పెళ్లిలో సందడి చేసినట్టు వీరి ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా వీరు బ్రేకప్ తీసుకొని చాలా రోజులే గడుస్తున్నా సరే ఇప్పటికీ వీరి అభిమానులు మాత్రం వీరు కలిస్తే బాగున్ను అంటూ ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటి వరకు దీప్తి షణ్ముఖ్ మాత్రం కలిసినట్టు కనిపించలేదు. కానీ మొదటిసారి బ్రేకప్ తర్వాత పెళ్లిలో సందడి చేశారు అంటూ వార్తలు వైరల్ అవుతున్నాయి. వీరు కూడా త్వరలోనే పెళ్లి చేసుకోవాలంటూ అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మరి వీరు కలుస్తారని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో తెలియజేయండి.